Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య చెప్పింది విన్న తర్వాత ఇన్స్పెక్టర్ గారికి అర్థమవుతుంది అప్పు ఏ తప్పు చేయలేదు అని. ఇక అప్పుని రిలీజ్ చేస్తాడు. రిలీజ్ చేసి అమ్మ క్షమించండి అని చెప్పడంతో కావ్య ఇలా అంటుంది, ఇన్స్పెక్టర్ గారు మీ నుంచి మేము క్షమాపణలు ఆశించలేదు. ఓ మనిషిని అరెస్టు చేసే ముందు తను తప్పు చేసిందా ఒప్పు చేసిందా నిజ నిజాలు నిర్ధారించుకున్న తర్వాత మీరు మీ పని చేస్తే బాగుంటుంది అని చెప్పి అనడంతో, నిజమేనమ్మా నేను చేసింది తప్పే, ఇదిగో ఈ వెధవలు చెప్పింది నమ్మేసి ఆ అమ్మాయిని అనవసరంగా లోపల వేశాను, నన్ను క్షమించండమ్మా, కానీ వీళ్ళిద్దరిని మాత్రం వదలనమ్మా, ఎందుకంటే వీళ్ళిద్దరూ పోలీసుల్ని కొట్టారు, వీలైతే ఆ గన్ను పెట్టి కూడా మమ్మల్ని కాల్చాలని చూశారు, వీళ్ళని మాత్రం వదలను అని చెప్పడంతో ఇన్స్పెక్టర్ గారు మీరు మరో తప్పు చేస్తున్నారు. కమిషనర్ గారు కానీ ఇక్కడికి వచ్చి అసలు వీళ్ళిద్దరిని లోపల ఎందుకు వేశారు అని అంటే అప్పు విషయం బయటపడుతుంది, అప్పుడు మీ ఉద్యోగమే పోతుంది, అందుకనే వాళ్ళని రిలీజ్ చేయండి అని చెప్పడంతో ఇక ఆలోచించి నిజమేనమ్మా అని చెప్పి వాళ్ళని కూడా రిలీజ్ చేస్తాడు. ఇంకా తర్వాత కావ్య రాజుని చూస్తుంది. ఏంటండి ఇది, మీ తమ్ముడిని విడిపిస్తానని చెప్పి మీరే ఇలా లోపల వెళ్ళిపోతే ఎలా చెప్పండి అని అంటే, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ వల్ల మేమేదో బయటకు వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి అని అంటాడు. సరే నా వల్ల మీరు బయటకి రాలేదా, అలాగైతే నేను వెళ్ళిపోతాలేండి ఇన్స్పెక్టర్ గారు, మీ పని మీరు చేయండి అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ ఏ కళావతి కళావతి ఆగు అంటూ వెనకాలే వస్తాడు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య పెద్దమ్మకి సివియర్గా ఉంటుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక తరువాత ఆస్తమా బాగా పెరిగింది, చల్లగాలిలోకి వెళ్ళకూడదు, చాలా వరకు తను వేడి ప్రదేశంలోనే ఉండాలి. ఈ మందులు కాస్త రేట్ ఎక్కువ అవుతాయి, క్రమం తప్పకుండా వీటిని వాడితేనే మంచిది. మీరు కొన్ని రోజులు వాడి ఇవి అసలు ఆపేయద్దు, అప్పుడు మళ్ళీ మొదటికే వస్తుంది, చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడంతో సరే అని చెప్పి మందులు తీసుకుంటారు. ఇక కనకం కృష్ణమూర్తి తర్వాత కనకంతో ఇలా అంటుంది, అప్పుకి నేనుండగానే నా కళ్ళ ముందే పెళ్లి చేసేస్తే చూడాలని ఉందే కనకం, ఎన్నాళ్ళు బ్రతుకుతానో నాకే తెలియడం లేదు, అప్పు పెళ్లి చూడాలని నాకు అనిపిస్తుంది అని అంటే, చచ్చా అవే మాటలక్క, నీకేమైంది, నీకేమీ కాదు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎవరికైనా వస్తాయి, అంత మాత్రాన ప్రాణాలే పోతాయని ఎలా అనుకుంటున్నావో, అయినా మేము చూస్తూ ఊరుకుంటామా ఏంటి, నీ ఆరోగ్యం నిజంగా మా బాధ్యత.
అప్పు పెళ్ళి జరుగుతుందిలే, కానీ నువ్వు మాత్రం ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడద్దక్కా అని అంటే, చూడు కనకం, నేను ఎన్ని రోజులు బ్రతుకుతానో నాకే తెలిసిపోతుంది. కొన్నిసార్లు ఎన్ని మందులు వేసినా టైం దగ్గరకు వస్తే ఎవ్వరూ ఏమీ చేయలేరు, డాక్టర్లు కూడా చేసేదేమీ ఉండదు. ఎందుకనో నా మీద నాకు అనుమానంగానే ఉంది. ఎందుకో ఆ అప్పు పెళ్ళి చూడాలని మాత్రమే నాకు బాగా ఆశగా అనిపిస్తోంది. దాని తల మీద కూడా నాలుగు అక్షింతలు వేసేస్తే ఇక నాకు ఏ చీకు చింత ఉండదు. ఎందుకంటే ఈ చేతులతో నేనే కదా తీసుకొచ్చాను అని అంటుంది. అవునక్క, నువ్వే దానికి తల్లివి. నిజంగా చెప్పాలంటే నువ్వే దానిని తీసుకొచ్చి మాకు అప్పగించావు. అప్పగించిన దగ్గర నుంచి కూడా నా కూతురు కంటే ఎక్కువగానే అప్పుని చూసుకుంటున్నాను. నేను కనకపోయినా అప్పు నా సొంత బిడ్డ కంటే ఎక్కువగానే దాని మీద నాకు మమకారం ఏర్పడింది. పైగా అప్పుది చాలా మంచి మనసు అని అంటుంది. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన ధాన్యలక్ష్మి అందరూ భోజనాలు చేస్తారు కానీ ధాన్యలక్ష్మి మాత్రం భోజనం చేయదు. ఇక అపర్ణ, ఏంటి ధాన్యలక్ష్మి పొద్దున్న టిఫిన్కి కూడా రాలేదు, ఇప్పుడు భోజనానికి కూడా రాలేదు, ఏమైంది అని కావ్యని అంటుంది. ఇక కావ్య, ఏమో అత్తయ్య గారు, పొద్దున కూడా రమ్మంటే అసలు నువ్వు నాతో మాట్లాడొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళు అని నన్ను చీదరించుకుంది. తను చీదరించుకున్నా కూడా నేను భోజనం తీసుకువెళ్ళి తన రూమ్లో పెట్టాను, అయినా తినలేదు అత్తయ్య గారు, ఎందుకనో చాలా బాధగా ఉన్నారు అని అనగానే ఇందిరాదేవి, కావ్య నువ్వాగు, నేను వెళ్తాలే అని అంటుంది. ఇక తరువాత అపర్ణ, వెళ్ళండి అత్తయ్య గారు అని అంటుంది. అపర్ణ ఇక ఇందిరాదేవి వీళ్ళిద్దరు మాటలను బట్టు కావ్యకి ఏదో డౌట్గా అనిపిస్తుంది. అదేంటి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి, ఏమైంది అత్తయ్య గారు, చిన్న అత్తయ్య గారు ఎందుకు డల్గా ఉన్నారో, ఎందుకు భోజనం చేయలేదో మీకు తెలిసినట్టుంది, తను కళ్యాణ్ గురించే కదా బాధపడుతుంది అని అంటే, లేదు కావ్య, కళ్యాణ్ గురించి కాదు అని అంటుంది. కళ్యాణ్ గురించి కాదా అత్తయ్య, మరి ఇంకెందుకు బాధపడుతున్నారు అని అంటే, దానికి చాలా పెద్ద కారణమే ఉంది. ప్రతి సంవత్సరం తను ఈరోజు అసలు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోదు, తను చాలా బాధపడుతుంది. నువ్వు ఇంటికి వచ్చి సంవత్సరమే కదా అయింది, అందుకనే నీకు కొత్తగా అనిపిస్తుంది అని అంటే, అవునా అత్తయ్య గారు, ప్రతి సంవత్సరం ఈ సమయానికి బాధపడడానికి కారణం ఏంటి, ఏమైంది అత్తయ్య గారు అని అంటే, ఇలా రా కూర్చో అని కావ్యను పక్కన కూర్చోబెట్టుకొని ఇక ధాన్యలక్ష్మికి సంబంధించిన స్టోరీ చెబుతుంది. ధాన్యలక్ష్మికి తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు తమ్ముడు భార్య, తమ్ముడు కూతురు ముగ్గురు కారులో ఒక పుణ్యక్షేత్రానికని బయలుదేరారు అని అంటుంది. అంటే చిన్నత్తయ్య గారికి మేనకోడలు కూడా ఉన్నారా అని అంటే, ఆ ఉంది, చెప్పేది పూర్తిగా విను అని అంటుంది. ఆ చెప్పండి అత్తయ్య గారు అని అంటుంది కావ్య. ఇది ఇరవై ఏళ్ల కిందటి మాట. ఇక వాళ్ళు ముగ్గురు ఒక పుణ్యక్షేత్రానికని బయలుదేరు బయలుదేరారు. కొంతసేపటి తర్వాత వాళ్ళకి చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో ముగ్గురు చనిపోయారు. ఇదే రోజు కావడం వల్ల ఎప్పుడు ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది అని చెప్పడంతో ఇక కావ్య కూడా బాధపడుతుంది. మరి అంతే కదా, అంత బాధ ఎందుకు ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. భార్ భార్య భర్త బిడ్డ ముగ్గురు చనిపోవడం అనేది మాటలు కాదు, అది చాలా పెద్ద బాధాకరమైన విషయమే. అందుకే చిన్నత్తయ్య గారు పచ్చి మంచినీళ్ళు కూడా ఈరోజు ముట్టుకోలేదు అని చెప్పి ఇక తన దగ్గరికి కావ్య కూడా వెళ్తుంది. ఇందిరాదేవి భోజనం ప్లేట్ తీసుకొని ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, ధాన్యలక్ష్మి, ఎన్నో సంవత్సరాలుగా నువ్వు ఈరోజు ఎంతో బాధపడుతున్నావు. నువ్వు ఎంత బాధపడినా జరిగిపోయిన సంఘటన తిరిగి వస్తుందా చెప్పు. నువ్వు ఇలా బాధపడితే నీ ఆరోగ్యం పోతుంది. ఏమి తినకుండా ఉంటే ఎలా చెప్పు? వాళ్ళ ఆత్మ శాంతిస్తుందా? నువ్వు సంతోషంగా ఉంటేనే కదా వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుంది అని అంటే, అత్తయ్య గారు, ఈరోజు వచ్చినప్పుడల్లా నేను ఎంతో బాధపడతాను. అప్పుడు చిన్నప్పుడు నేను మా తమ్ముడు ఎలా ఉండేవాళ్ళమో, ఎంత ప్రేమానురాగాలతో ఉండేవాళ్ళమో అవన్నీ తలుచుకుంటే నా గుండె బరువు ఎక్కువైపోతుంది. నాకు ఆకలి కూడా వేయడం లేదు. కనీసం నా తమ్ముడు కూతురైనా బ్రతికుంటే ఈరోజు దాన్ని నేను నా కూతురులాగా చూసుకునేదాన్ని. నేను కళ్యాణ్కిచ్చి పెళ్లి చేసి ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. నా తమ్ముడు కూతుర్లో నా తమ్ముడిని చూసుకొని సంతోషపడేదాన్ని. ఆ ఆనందం కూడా లేకుండా ఆ దేవుడు చేశాడు అని బాధపడుతుంది. సరేలే ధాన్యలక్ష్మి, జరిగిందేదో జరిగిపోయింది. ఇంకా నువ్వు అదే బాధతో ఉంటే ఇక లాభమేముంది చెప్పు అని చెప్పి ఇక బలవంతంగా అన్నం తినిపిస్తుంది ఇందిరాదేవి. అదంతా చూసిన కావ్య కూడా బాధపడుతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అప్పు గురించి అప్పు పెద్దమ్మ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఒకరోజు పొలం పనికని వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో కారుకి యాక్సిడెంట్ అయ్యి అనుకోకుండా ఓ చిన్న పాప పొలం పక్కనే ఉన్న ఒక ముళ్ళ పొదల్లో కారు డోరు ఓపెన్ అయ్యి ఓ చిన్న పాప అందులో పడిపోతుంది. ఇక ఆ పాప ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేకుండా ఏడుస్తూ ఉంటుంది. ఇక తను చూస్తుండగానే కారు కాలిపోవడం అంతా గుర్తు తెచ్చుకుంటుంది. ఆ పాప ఎవరో కాదు, అప్పునే. అప్పుని అక్కడి నుంచి ఎత్తుకొని ఆ పాపని తీసుకొచ్చి ఇక కనకానికి ఇస్తుంది. అక్కడ జరిగిందంతా కూడా కనకానికి చెప్పడంతో కనకం కూడా బాధపడుతుంది. ఇంత చిన్న బిడ్డకు తల్లి తండ్రి లేరు, ఇక నుంచి ఈ బిడ్డ కూడా నా బిడ్డగానే పెరుగుతుంది. ఈ చిన్న పాపని పోలీస్ పోలీసులకు అప్పగిస్తే వాళ్ళు ఎక్కడెక్కడో ఉంచుతారు, ఏ అనాథాశ్రమంలోనో లేదంటే ఏ చుట్టాల మధ్యలోనో పెంచుతారు. వాళ్ళు ఎలా ఉంటారో తెలీదు. అదేంటో కానీ ఈ పసిబిడ్డను చూస్తే నాకు అస్సలు ఇవ్వబుద్ధి కావడం లేదు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పటికీ ఈ బిడ్డ కూడా నా కూతురే అయితే బాగుండు అని నాకు ఎందుకో అనిపిస్తుంది. నా ప్రాణం పోయినా ఈ బిడ్డని నేనైతే ఎవ్వరికీ ఇవ్వను అని చెప్పి ఇక ఆ ఊరు నుంచే ఈ ఊరు వచ్చేసి ఇక్కడ బ్రతుకుతూ ఉంటారు కనకం వాళ్ళు. అప్పు తన సొంత కూతురులాగానే అందరికీ కూడా పరిచయం చేస్తుంది. నిజానికి అప్పు ఎవరో కాదు, ధాన్యలక్ష్మి తమ్ముడు కూతురే. చనిపోయిందని ఇన్ని సంవత్సరాలు బాధపడుతున్న ఆ ధాన్యలక్ష్మికి స్వయాన తమ్ముడు కూతురే అప్పు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇక ఇలా అంటుంది కనకంతో వాళ్ళక్క, కనకం ఈ నిజం ఎప్పటికీ బయట పెట్టకూడదే అని అంటే, అదేంటక్క నా ప్రాణం పోయినా ఈ నిజం నేను ఎప్పటికీ బయట పెట్టను. అసలు ఈ నిజం ఎప్పుడు కూడా అప్పుకి తెలియనివ్వను. ఎందుకంటే అప్పు నా కూతురే, నా కడుపున పుట్టకపోయినా అది నా కడుపున పుట్టిందనే నేను అనుకుంటున్నాను. ఎప్పటికీ ఈ నిజమైతే నేను ఎవరికీ చెప్పనక్క అని అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? అప్పు ధాన్యలక్ష్మికి స్వయాన తమ్ముడు కూతురు అన్న నిజం మరి ఎప్పుడు తెలుసుకుంటుంది? ఆ విషయం తెలుసుకున్న తర్వాత అప్పుని ఎలా చూస్తుంది? తర్వాత ఏం జరుగుతుంది? ఇదంతా రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.